ఇక నుంచి కొత్తగా అమ్మే ఫోన్లలో, స్మార్ట్ ఫోన్లలో ముఖ్యంగా Sanchar Saathi అనే ఒక యాప్ ఉండాలని చెప్పి department of telecommunication order pass చేసింది. ఈ యాప్ మ్యాండేటరీగా ఉండడమే కాకుండా దీన్ని డిజేబుల్ చేసే అవకాశం కూడా ఉండకూడదని ఇది కాగానే కొందరు లొల్లి పెట్టడం స్టార్ట్ చేసినారు. ఈ వాట్సాప్ యూనివర్సిటీ మేధావులు ప్లస్ దేశంలో ఏ మంచి పని జరిగినా ఆపడానికి కొన్ని గ్యాంగులు తిరుగుతూ ఉంటాయి ఎన్జిఓల పేర్లు, వాళ్ళతో పాటు కాంగ్రెస్ పార్టీ కూడా తయారవుతుంది. దీంతో ప్రైవసీ దెబ్బతింటుందంట జనాలకు. జనాల ప్రైవసీ దెబ్బతింటుందా నిజంగానే? జనాలు ఏడికి పోయినా ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టే జనాలకు నిజంగా ప్రైవసీ ఉందా? మన ప్రైవసీ గూగుల్ యాప్ ఇవన్నిటికీ పర్మిషన్లు ఇస్తున్నాం కదా, మనం ప్రైవసీ ఎక్కడ పోయింది? మనం ఓకే గూగుల్ అని చెప్పి గూగుల్ కమాండ్ ఇస్తూ ఉన్నాము. అది మనం ఓకే గూగుల్ అన్నప్పుడే ఎలా ఉంటుంది అంటే టోటల్గా అది కంటిన్యూస్గా మన మాటలు వింటేనే కదా ఓకే గూగుల్ అన్నప్పుడు దానికి తెలిసేది. సో ఇవన్నిటి గురించి వర్రీ కావద్దు. అంటే ప్రైవేట్ అప్లికేషన్లకు ఎన్ని పర్మిషన్లు ఇవ్వచ్చు, గవర్నమెంట్ ఒక మంచి పనితో చేస్తుందంటే దాన్ని వ్యతిరేకించాలి. అసలు Sanchar Saathi app అనేది ఏంటంటే ఫోన్ పోయినప్పుడు, అంటే ఫోన్ రిలేటెడ్ ఫ్రాడ్లు జరగకుండా ఆపడానికి, ముఖ్యంగా మన ఫోన్ పోయింది, మనం ఇమ్మీడియట్గా Sanchar Saathi వెబ్సైట్లో వెళ్ళేసి కంప్లైంట్ ఇచ్చి ఫోన్ని బ్లాక్ చేయొచ్చు. అంటే మన ఫోన్ దుర్వినియోగం కాకుండా ఆగుతుంది. కొందరు సంఘ విద్రోహ శక్తులు కూడా మన ఫోన్ని వాడే అవకాశం ఉంటుంది. అట్లాగే సిమ్ని క్లోన్ చేసి ఫేక్ సిమ్లు క్రియేట్ చేసి మన నంబర్తోనే ఇంకా కొన్ని నంబర్లు క్రియేట్ చేసే అవకాశం ఉంది. లేదా మన ఆధార్ కార్డు యూజ్ చేసి ఇంకెవడో సిమ్ తీసుకొని ఉండొచ్చు. సో ఇట్లాంటివన్నీ కూడా మనం Sanchar Saathi app ద్వారా ఇవన్నీ ఆపడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఎన్ని ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఎన్ని జరుగుతున్నాయి, ఫోన్ రిలేటెడ్ ఫ్రాడ్స్ ఎన్ని జరుగుతున్నాయి చూస్తూనే ఉన్నాం. ఈ ఫ్రాడ్లు ఆపడానికి గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇంకా మనకి కొంతమందికి డౌట్ రావచ్చు, దీన్ని డిజేబుల్ ఎందుకు చేయకూడదు, డిజేబుల్ చేసే ఆప్షన్ ఇవ్వాలి. డిజేబుల్ చేసే ఆప్షన్ ఇస్తే ఈ యాప్ పర్పసే లేదు. ఎందుకంటే మన ఫోన్ పోయిందనుకోండి, దొరికినోడు ఇమీడియట్గా ఫస్ట్ పని ఏం చేస్తాడు కూడా ఫోన్ ఇమీడియట్గా యాప్ని డిలీటో లేకుంటే డిజేబుల్ చేసి పారేస్తాడు కదా. చేయగానే మన పర్పస్ ఎక్కడ నెరవేరుతుంది? మనం ఫోన్ పోగానే దాన్ని బ్లాక్ చేసినాం అనుకోండి, ఆడు ఫోన్ని వాడలేడు. రెండు, మనం ఫోన్ని ట్రాక్ చేయొచ్చు బ్లాక్ చేస్తే. సో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి జనాలు ఫోన్ రిలేటెడ్ స్కామ్స్లో ఇరుక్కోకూడదనే మంచి ఉద్దేశంతో డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ఏది గవర్నమెంట్ సంస్థ తీసుకొచ్చిన యాప్ మీద ఇన్ని సందేహాలు రేకెత్తిస్తున్నారు. ఇలా పార్లమెంట్లో కూడా యువరాజు రాహుల్ గాంధీ, మన ప్రియాంక గాంధీ వీటి మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే జనాల్ని తప్పుదోవ పట్టించారు. ఒక మంచి పని, అది జిఎస్టీ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఇప్పుడు ఓటర్ లిస్ట్ ప్రక్షాళన కావచ్చు, దేశంలో ఒక మంచి పని జరుగుతుందంటే దాన్ని ఆపడానికి ఎక్కడ ఎంత దూరం అన్న పోతారు. ఇప్పుడు రైతు చట్టాలకు వీటికి వాటికి ఎలా కోర్టుకు పోయారో దీని మీద కూడా కోర్టుకు పోయి నానా హంగామా జరుగుతుంది. నా రికమెండేషన్ ఏంటిదంటే కొత్తగా ఫోన్లు కొనే వాళ్ళకి ఎలాగో యాప్ వస్తుంది, పాత వాళ్ళు కూడా ఇన్స్టాల్ చేసుకోండి, దీనివల్ల మంచి లాభాలు ఉన్నాయి.